ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో ఆదివారం అమావాస్య, ఈ ఆదివారం అమావాస్య నాడు మనం ఏ వనమూలికలు తెచ్చుకోవాలో వీడియోలు చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ షార్ట్ వీడియోలో బదనికల గురించి కూడా చెప్తూ వస్తున్నాను. ఆదివారం అమావాస్య రోజున మర్రి చెట్టు బదనిక గురించి ఇంతకుముందు చెప్పుకున్నాం. ఈ రెండో వీడియో. ఈ మర్రి చెట్టు బదనిక ఇంతకుముందు చెప్పిన దాంట్లో మనం వ్యక్తులు భయంకరంగా కనిపిస్తారు అని చెప్పాను. ఈ విధానంలో ఈ మర్రి బదనిక తెచ్చుకోవడం వల్ల, అంటే అదే ఆదివారం నాడు అమావాస్య రోజు దాన్ని ఎలా తెచ్చుకోవాలో చెప్తాను. మీరు విధి విధానంగా మర్రి చెట్టు మీద ఉన్న చెట్టుని వేరే చెట్టుని బదనిక అంటాం. అక్కడ విధి విధానంగా పూజ చేసి ఆ బదనికని డే టైంలో తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టి పూజ చేసి, శ్మశానంలో పెడితే అది రాక్షసుడు అవుతుంది, అదే పూజా మందిరంలో పెడితే దేవతగా మారుతుంది. శివ అనుగ్రహం వల్ల మీకు ఏదైతే ఎవరైనా సరే తీరని గ్రహపీడలు అంటే భూతము, ప్రేతము, పిశాచి, శాకిని, డాకిని ఇలాంటి వాటితో బాధపడుతున్న వారికి ఈ చిన్న ముక్కని, మర్రి బదనికని చిన్న మొక్క తీసుకొని దాన్ని తావీజులో బంధించి మెడలో కట్టుకుంటే వారికి ఆ గ్రహపీడలన్నీ తొలగిపోతాయి. ఇది ఎవరైనా చేయొచ్చు, కానీ ఆడవారు మాత్రం చేయవద్దు. ఇది ఆదివారం అమావాస్య రోజు తెచ్చుకోవాలి. ముందు రోజు చెట్టు దగ్గరికి వెళ్ళాలి, నిమంత్రణ చెప్పుకోవాలి, మంత్రం చేసుకోవాలి. నేను అంతకుముందు వనమూలిక తీసుకునే విధానం చెప్పాను, ఇది నేలలో చేయడానికి. ఈ బదనిక కూడా పూజ చేయాలి, నమస్కారం చేసుకోవాలి. బలి అంటే నిమ్మకాయలు కానీ అలాగే పానకం కానీ బలి ఇవ్వాలి. ఇలాంటివన్నీ ఉంటాయి. పాత వీడియోలో బదనిక వీడియోలో ఉన్నాయి, చూడండి. మీరు మాత్రం రిస్క్ చేయడానికి ప్రయత్నం చేయకండి. ఇది నాలెడ్జ్ కోసం మాత్రమే ఈ వీడియో చెప్పడం జరుగుతుంది. ఇది స్వాతికమైంది, చేసుకోవచ్చు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.